సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గంలోని బెట్టెంతండ వద్ద ఎత్తిపోతల పథకం పనులను ఆదివారం రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూసీ నది నీటితో సజ్జాపురం గ్రామానికి రెండు వేల నలభై ఒక్క ఎకరాలకు నీరందించేందుకు ముప్పై మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలతో లిఫ్టును నిర్మించడం జరుగుతుందని, ఈ లిఫ్ట్ ద్వారా ఒక్కొక్క ఎకరానికి ఒక లక్ష అరవై ఆరు వేల ప్రభుత్వం ఖర్చు చేస్తుందని చెప్పి రెండు వేల నూట డెబ్బై ఆరు మంది రైతులు లబ్ధి పొందుతున్నారని, అలాగే పద్దెనిమిది వేల డెబ్బై ఏడు మంది గిరిజనులు.
ఈ జాన్పాడ్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము ఆ కాంట్రాక్టర్ మనుషులు ఎవరు ఇక్కడ?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఉన్నారు సార్. నా నాగార్జున గారు.
ఎవరు? నాగార్జున గారు.
ఆయన మెయిన్ రేటమ్మ ఈ మెయిన్ మెయిన్ సార్ ఇక్కడ ఇన్ఛార్జీనే.
ఇంత చిన్న పిల్లల ప్రోగ్రెస్ అయితలేదు.
లేదు సార్, పైపులు ఆల్రెడీ అయిపోయినాయి, రోలింగ్ అయిపోయింది సార్.
ఒక్క నిమిషం సార్, అక్కడ డీవాటరింగ్ చేశారు కంప్లీట్గా, కాంక్రీట్ వేస్తున్నారు సార్, కాంక్రీట్ వేస్తున్నారు సార్.
ఏమో నాకైతే
మీరు అది సార్
కానీ
అంటే మీరు సాటిస్ఫైడ్ సి గారు?
సార్
నేను సాటిస్ఫైడ్ లేను.
సార్
అరే మీరు మీ బాసెస్ చెప్పండి, ఈ పేస్ కాదండి, you have to. అరే అసలు మీ మిషన్లు తక్కువనే ఉన్నాయి, మనుషులు తక్కువనే ఉన్నాయి, అసలు ఏం పని అయినట్టు అవుపడతలేదు నాకు.
లేదు సార్, మిషన్ అన్నీ డివాటరింగ్ అయిపోయింది, కాంక్రీట్ కూడా స్టార్ట్ చేసాం సార్. ఆల్రెడీ ట్వంటీ ఫిఫ్త్కి రాఫ్ట్ అయిపోతుంది, వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తాం సార్. మెటీరియల్ కూడా తెచ్చుకున్నాం సార్.
సరే, దీనికి ఈ జాన్పాడ్ లిఫ్ట్ ఇరిగేషన్ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయడానికి మా సంపూర్ణ ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు జరుగుతున్న ఈ పనుల పనులు ఏదైతే పురోగతి, ఇది అసంతృప్తిగా ఉన్నది నాకు. ఓకే, నేను సి గారు మీకు కాంట్రాక్టర్కి చెప్తున్నా, ఇట్లయితే కుదరదు. నేను పోయినసారి వచ్చిన నాటికి ఈనాటికి అంత నాకైతే ప్రోగ్రెస్ అనిప అనిపిస్తలేదు. మరి ఇది తెలుసు, సోర్సు కృష్ణానది, దీనివల్ల లబ్ధి పొందే రైతులు ఈ గ్రామాల పేరు చెప్తున్నా: గుండెబోయినగూడెం, జాన్ పహాడ్, అలింగాపూర్, బొత్తులపాలెం, కోమటికుంట, గుండ్లపాడ్, మేగడంపాడు తండా, చెరువు తండా, రాఘవాపురం, ఎల్లాపురం, సజ్జాపురం, పాలకీడు, నాగిరెడ్డిగూడెం, హనుమయ్యగూడెం గ్రామాలు పాలకీడు మండలంలో. ఓకే, ల్యాండ్ అక్విజిషన్ మరి ఇప్పుడు పూర్తి చేసినాము, అందరికి పైసలు వచ్చినా.
కంప్లీట్ అయిపోయింది.
అడిషనల్ ల్యాండ్ అక్విజిషన్ ఎప్పుడు ఎప్పుడు పూర్తి చేస్తారు స్కీము?
అడిషనల్గా ల్యాండ్
నవంబర్ డిసెంబర్ కల్లా కంప్లీట్ అయిపోతుంది.
సార్, టోటల్ ఎస్టిమేషన్ ఎంత సార్ ఇది?
ఇప్పుడు ఎప్పుడు రివైజ్ ఇప్పుడు ఎంత అయింది మొత్తం?
ఒరిజినల్ ఒరిజినల్గా నూట డెబ్బై మూడు కోట్లు సార్.
ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు టూ సెవెంటీ త్రీ క్రోర్స్ అవుతుంది.
రెండు వందల డెబ్బై కోట్లతోని పనులు పురోగతిలో ఉన్నాయి. వారు నవంబర్ డిసెంబర్ అంటున్నారు, నవంబర్లో పూర్తి చేయాలి. నవంబర్లో పూర్తి చేయకుండా మాత్రం మంచిగా ఉండదు.